మనమైతే ప్రెసెంట్ ప్రేమ్ సతీష్ కుమార్ గారి ఇంటి దగ్గర ఉన్నాం. మరి ఆయన కలవడానికి కొంతమంది ఆయన ఫ్యాన్స్ అని చెప్పి వచ్చారు. సో ఆయన మాట్లాడి తెలుసుకుందాం, అసలు ఆయన తనని ఎందుకు కలవడానికి వచ్చారో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి.
హాయ్ అండి.
ఏంటి నిజంగానే మీరు ప్రేమ్ సతీష్ కుమార్ గారి ఫ్యానా?
ఫ్యాన్ అంటే ఆయన ఆలోచన విధానం చాలా బాగా మేము ఇన్స్పైర్ అయ్యామండి. అందరూ కుమార్ ఆంటీ మామూలుగా హడావిడి అది ఇది అని చెప్పి అంటారు. ఆయన ఏదో కొంచెం మాట్లాడారు అని అంటారు. ఆయన మాట్లాడింది కూడా ట్రాఫిక్ గురించి. ఇప్పుడు ఆయనకి కావాల్సింది ఏంటంటే ఆ సమస్య అది పరిష్కారం కావాలి. అక్కడ ట్రాఫిక్ లేకుండా ఉండాలి. ఆ కేబుల్ బ్రిడ్జ్ గురించి, దాని కెపాసిటీ గురించి, ట్రాఫిక్ గురించి ఆయన మాట్లాడారు. అదే అట్లా, ఎందుకంటే ఆయన మాటలు అవన్నీ కూడా బాగా ఇన్స్పైర్ అయ్యాం మేము. అంటే మనిషిని ఇప్పుడు కేవలం బట్టలు చూసో, డ్రెస్సులు చూసో, బూట్లు చూసో, లేకపోతే అవి ఇవి చూసో మనం అంచనా వేయటం చాలా తప్పు. మనిషి లోపల ఒక జ్ఞానం ఉంటుంది కదా మనిషి.
ఎస్.
ఇప్పుడు ప్రకృతి గురించి ఇంతలాగా ఆలోచించడం అనేది, ఇప్పుడు డబ్బులు కావాలనుకుంటే ఆయన ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్లో వచ్చిన వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటే ఆయన మంచి స్థానంలో ఉంటారు. ఆయనకి డబ్బులు ముఖ్యం కాదు.
మరి ఆయనకి ఏం ముఖ్యం అండి?
ఏం ముఖ్యం ఆయనకి, ఏం ముఖ్యమని కూడా కాదు. ఆయన వేలో ఆయన వెళ్తున్నారు. ఆయన ఇప్పుడు కుమార్,
ఆయననే మీరు బాగా ఆయన దగ్గర ఇంత ఇన్స్పైర్ అయిపోయి ఆయన దగ్గర ఆయన మాటలు నచ్చి వచ్చేంత ఆయన దగ్గర మీకు ఏం నచ్చిందండి?
ఆయన మాట్లాడే విధానం అండి, ఆయన ఆ వే ఆఫ్ టాకింగ్, ఆయన ఆ లోతు అది బాగా. ఇప్పుడు ప్రకృతి గురించి ఆలోచిస్తున్నారు ఆయన, ట్రాఫిక్ గురించి. ఇంతకుముందు ఆయన వీడియోస్లో గతంలో కనుక చూస్తుంటే మూగజీవాలు ఎక్కడైనా ఏవైనా కుక్కలు కానీ అవి కానీ ఏమైనా డ్యామేజ్ అయినా వాటికి ఏమైనా దెబ్బలు తగిలినా కూడా అవన్నీ చూసుకుంటూ వచ్చిన మనిషి ఆయన. ఆయనకి ఇలా బెగ్గరని అవని ఇవని ఆపాదించేసి ఇష్టం వచ్చినట్టు రాయటం కరెక్ట్ కాదు కదా. ఆయన ఎంతో మంది భిక్షగాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు ఏంటి అడిగి తెలుసుకున్నటువంటి వ్యక్తి ఆయన. అలాంటిది ఇవాళ ఆయన అట్లా అంటే ఒక స్టేజ్ ఏదో ఇప్పుడు జీవితం ఎవరైనా బ్రతికేది అంతే, మూడు పూట్ల తినడం పడుకోవటం ఎక్కడున్నా జరిగేది అదే. ఆయన గుడిసెలో ఉంటున్నారని చెప్పేసి ఆయన జ్ఞానం లేదు అనుకుంటే ఎలా?
ఆయనకి జ్ఞానం లేదని ఎవ్వరు అనరు. Because ఆయన చూసిన మనం ఇప్పటి వరకు ఇంటర్వ్యూస్ లో ఆయన చాలా తెలివిగా, ఇంకా చెప్పాలంటే మా యాంకర్స్ కూడా ఆయన ముందు మాట్లాడలేకపోయాం అట్లాంటి విధంగా ఆయన ఆన్సర్ చేశారు. బట్ అంత జ్ఞానం ఉన్న మనిషి ఇలాంటి స్టేజ్ లో ఎందుకు ఉన్నారనే అందరికి ఒక క్వశ్చన్. దానివల్ల మేము ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది.
అంటే స్టేజ్ అంటే ఇప్పుడు ఇందులో ఉంటే ఉండకూడదా?
అంత జ్ఞానం ఉన్నంత మనిషి కదండి.
ఆయన ప్రకృతితో జీవించాలని అనుకుంటున్నారు. ఆయన ఇక్కడ ఉన్నారు, ఆయన డిఫరెంట్. ఆయన అందరిలాగా ఆలోచించే లెక్కైతే ఆయన ఇప్పుడు మనకి కనపడరు కదా.
అవును.
అందరిలాగా సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుని ఉండే లెక్క అయితే ఆయన ఇలా బయటికి రారు కదా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్ కలవడానికి?
నేను ఇక్కడ అమీర్పేట ఉంటాను.
ఇక్కడే ఉంటారు. బాగా ఎక్కువ నెలల నుంచి మీకు పరిచయమా ఆయన?
లేదండి, నాకు ఈ మధ్య ఇప్పుడు కుమార్ ఆంటీ ఇష్యూ ఇది జరిగింది కదా, అప్పటి నుంచే చూస్తున్నాను, ఆయన మాటలు చూస్తున్నాను, ఈ యూట్యూబర్స్ వచ్చి అడిగే ప్రశ్నలు ఇవి చూస్తున్నాను.
వాళ్ళకి ఈయనకి అడిగేదానికి వీనికి సంబంధం లేదు. ఆయన వే ఆఫ్ థింకింగ్ వేరుంది. ఆయన హైట్లో ఉన్నాడు, చూపులకి తక్కువగా బట్టలు అలా కనిపిస్తున్నాడు. ఆయన ఆలోచన విధానం గొప్పగా ఉంది. అడిగేవాళ్ళు వీళ్ళదే నాకు తక్కువగా అనిపిస్తుంది.
మరి మీరు ఏమైనా ఆయనకి సహాయం చేస్తారా?
సహాయం
అంటే లైక్ ఇక్కడ నుంచి ఈ స్టేజ్ నుంచి తీసుకెళ్ళి ఏమైనా మీ వంతు ఏమైనా సహాయం చేయగలుగుతారా ఆయనకి?
సహాయం అని కాదండి, నేను ఆయన్ని ఇన్స్పైర్ అయ్యి వచ్చాను. అసలు ఏంటి మనిషిని కలుద్దామని.
సార్ ఏమో అంటున్నారు, ఆల్రెడీ సహాయం చేశారని అంటున్నారు. ఏం సహాయం చేశారండి?
సహాయం చేశానంటే లేదండి, నేను వచ్చాను, ఫస్ట్ టైమే వచ్చాను నేను. ఇప్పుడు అసలు ఏంటి మనిషి ఏంటి, ఎలా ఉంటారు ఏంటి అనేది చూడటానికనే వచ్చాను. ఇప్పుడు సహాయం చేయాలి చేయకూడదు అనేది నెక్స్ట్ అండి. అసలు ముందు మనిషిని కలవాలి కదా ఫస్ట్, ఒకసారి అసలు ఏంటి మనిషి ఏంటి అనేది చూడాలి కదా. ఆయన విధానాలు అవి వ్యక్తిత్వం అవి నచ్చి వచ్చాం. సహాయం చేయగలగడం అనేది మనకి ఓపిక ఉంటే చేయాలనుకుంటే చేస్తాం. అది ఆయన అలా తీసుకునే మనిషి కూడా కాదు. ఆయన వే వేరు ఉంటుంది. అది.
మీరు ఇందాక నేను వచ్చినప్పుడు మీరు ఆయనకి ఏదో హెల్ప్ చేస్తా ఉన్నారు, అంతా సెట్ చేస్తున్నారు. మీకు ఆయన ఎప్పటి నుంచి పరిచయం?
మేము ఇట్లే పని చేస్తాం ఇక్కడ, బార్ అటెండర్ నేను రాస్తా కంపెనీలో.
ఓకే ఓకే.
ఫ్రీ ఇప్పుడు బ్రేక్ టైం అట్లే ఫ్రీ ఉన్నాం కాబట్టి వచ్చాను మాస్టర్ని కలిసి.
రెగ్యులర్ గా వస్తుంటారా?
ఫ్రీ ఉన్న టైంలో వచ్చి కలిసిపోతుంటాం.
బార్ అంటున్నారు, మరి మీ దగ్గర దొరికే మంది అని తీసుకొచ్చి సార్కి, మీ సార్కి హెల్ప్ ఇస్తుంటారా?
మన దాంట్లో మనది కంపెనీ, మనమేమో ఫ్రీ ఉన్నప్పుడు అట్లే మాస్టర్ని కలిసిపోదామని వస్తాం.
సహాయం చేస్తుంటారా? ఫుడ్ సహాయం ఏమైనా చేస్తుంటారా ఎప్పుడైనా?
ఆయనే మాకు ఏమైనా కావాలంటే సాయం చేస్తుంటాడు.
ఆయన చూస్తే నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నారు, ఆయన మీకు ఏం సహాయం చేస్తారండి?
మేము ఆయనతో ఉన్నా కానీ కొంతమంది ఎవరితోనో లేని వాళ్ళతో డబ్బులు ఇచ్చేది అలా చేస్తూ ఉంటాడు. నేను చూశాను పక్కలో ఉండి.
సో ఆయనలో మీకు ఇన్స్పైర్ అయిన విషయం ఏంటండి?
అంటే మోటివేషన్ చెప్తుంటాడు కూర్చున్నప్పుడు, అంటే మంచిది ఇట్లా చెయ్యి, ఇట్లా ఇట్లొద్దు అని చెప్తుంటాడు.